సో నగరపాలక సంస్థలో, ఆ, RAJAHMUNDRY నగరపాలక సంస్థలో మనకి రాబోయేటటువంటిది సమ్మర్ కాబట్టి, ఆ, సో గోదావరి వాటర్ మనకి వింటర్ సీజన్స్లో కానీ రైనీ సీజన్స్లో కానీ ఉండే లెవెల్ కన్నా కూడా కొంచెం కిందకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మనము టెంపరీ అరేంజ్మెంట్స్, ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరుగుతుంది. బార్జెస్ ఏవైతే ఉంటాయో ఆ బార్జెస్ అన్నింటిని ముందుకు తీసుకెళ్ళడం, లేకపోతే సబ్మర్సిబుల్ పంప్స్ని లోపలికి తీసుకెళ్ళి పెట్టడం. సో దీనికి కావాల్సిన టెంపరీ అరేంజ్మెంట్స్ అన్నిటిని ఆల్రెడీ ఒకసారి రివ్యూ చేసుకొని వాటన్నిటికి కూడా శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దో మన సిటీలో ఫార్చునేట్లీ ట్యాంకర్స్ అవసరము, లేకపోతే సమ్మర్లో ట్యాంకర్స్ ద్వారా సప్లై చేయాల్సినటువంటి అవసరం మనకి ఆ, లేదు. Because Godavari almost మనకి ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ఉంటాయి కాబట్టి. బట్ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ డెఫినెట్గా చేసుకోవాలి. వీటన్నిటి అరేంజ్మెంట్స్ ఇప్పటికే చేసుకున్నాం అని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. సో ఎట్టి పరిస్థితుల్లో కమిటెడ్ సప్లై ఏదైతే మనము వన్ థర్టీ లీటర్స్ ఎల్పిసిడి ఇస్తామో అది డెఫినెట్గా ప్రజలందరికీ కూడా ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.
అంటే పాడైపోయిన water pipe lines.
లాస్ట్ టైం last time Olcott గార్డెన్స్లో మనకి ఆ, ఈ కన్ కంటామినేషన్, వాటర్ కంటామినేషన్ అయినటువంటి ఇన్సిడెంట్ మనం విట్నెస్ చేసాం. Because ఇవన్నీ వాటర్ పైప్ లైన్స్ కూడా సిటీ చాలా హిస్టారికల్ సిటీ అవడము, ఈ వాటర్ సప్లై ట్రీట్మెంట్స్ కూడా ఆ, ఎప్పుడో ఎస్టాబ్లిష్ చేసిన అవ్వడం వల్ల నైన్టీన్ సిక్స్టీస్లో, నైన్టీన్ సెవెంటీస్లో ఉన్నటువంటి పైప్ లైన్స్ని ద్వారానే ప్రజలకి ఇప్పటికీ కొన్ని ఏరియాస్లో వాటర్ అందించడం జరుగుతోంది. ఎస్పెషల్లీ ఆల్కాట్ గార్డెన్స్ సంబంధించినటువంటి ఏరియా కూడా వాటర్ పైప్ లైన్ నైన్టీన్ సిక్స్టీస్లో మనం వేసినటువంటి వాటర్ పైప్ లైన్. సో ఆ పైప్ లైన్ కూడా కంప్లీట్గా లీకేజెస్ వస్తూ ఉండడంతో టెంపరీ బేసిస్లో ఆ లీకేజెస్ అన్నింటినీ అరెస్ట్ చేశాము. బట్ పర్మనెంట్గా సొల్యూషన్ కోసము along the Tank Bund road మనకి ధవళేశ్వరంలో ఉన్నటువంటి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నుంచి ఆల్కాట్ గార్డెన్స్లో ఉన్న ప్రజలందరికీ కూడా అందించడానికి టూ క్రోర్స్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కొత్త పైప్ లైన్ వేసి ఆ పైప్ లైన్ ద్వారా ప్రజలందరికీ వాటర్ అందించేటటువంటి విధంగా ఈ టెండర్ కూడా ఓపెన్ అయింది, వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో మరి తొందరలోనే ఈ వర్క్ని కంప్లీట్ చేసుకొని న్యూ పైప్ లైన్ ద్వారా ప్రజలందరికీ వాటర్ సప్లై ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఓన్లీ ఒక ఆల్కాట్ గార్డెన్స్లో కాకుండా సిటీలో ఎక్కడెక్కడైతే ఓల్డ్ పైప్ లైన్స్ ఉన్నాయో ఈ పైప్ లైన్స్ అన్నింటినీ రెనోవేట్ are relay చేసే విధంగా మనం శాంక్షన్ చేయడం జరిగింది. ఓన్లీ వాటర్ సప్లై పైప్ లైన్కి ఏవైతే ఎగ్జిస్టింగ్ లీకేజెస్ ఉన్నాయో వాటన్నిటిని రీప్లేస్ చేయడానికి ఇంచుమించు ఎయిట్ క్రోర్స్ రూపీస్ శాంక్షన్స్ మనము కార్పొరేషన్ నుంచి ఇవ్వడం జరుగుతుంది.